మీ దగ్గరున్న డబ్బు రెట్టింపు అవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుంది? 5 ఏళ్లా, 10 ఏళ్లా? బ్యాంక్ మేనేజర్ని అడగకుండానే మీ అంతటా మీరే సెకండ్లలో చెప్పవచ్చు. అవును, దీనికోసం ఫైనాన్స్ ప్రపంచంలో ఒక మ్యాజిక్ ఫార్ములా ఉంది. అదే రూల్ ఆఫ్ 72. అసలు ఏంటిది? ఇది తెలిస్తే మీ లైఫ్ ఎలా సెటిల్ అవుతుంది? ఈ వీడియోలో చూద్దాం. మీరు ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మీకు ఎంత వడ్డిస్తున్నారో చూడండి. ఆ వడ్డీ రేటుతో 72 అనే నంబర్ని భాగించండి. వచ్చే ఆన్సరే మీ డబ్బు డబుల్ అయ్యే సమయం. ఉదాహరణకు మీరు బ్యాంక్ FDలో డబ్బు వేశారనుకుందాం. వాళ్ళు 6% వడ్డీ ఇస్తున్నారు. ఇప్పుడు 72ను 6తో డివైడ్ చేయండి. 72/6 అంటే కరెక్ట్ గా 12 ఏళ్లకు మీ డబ్బు డబుల్ అవుతుంది. అదే మీరు స్టాక్ మార్కెట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ లో వేశారు. అక్కడ సగటున 12% రిటర్న్ వస్తుంది అనుకుందాం. అప్పుడు 72/12 అంటే కేవలం 6 ఏళ్లలోపే మీ డబ్బు డబుల్ అయిపోతుంది. చూసారా, 1% వడ్డీ మారినా మీ సంపద పెరిగే టైం ఎలా మారుతుందో. ఈ రూల్ ఆఫ్ 72ను ఇప్పుడే మీ పెట్టుబడులకు అప్లై చేయండి. మరి మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? మీ డబ్బు ఎన్నేళ్లకు డబుల్ అవుతుందో కామెంట్ చేయండి.